కాదు, ఆ మైక్ కూడా రాని.
కింది
కింద. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగా శివరాత్రి సమయంలో శ్రీశైలానికి శివాజీ మహారాజు నడిచిన దారిలో అందరూ కూడా కర్ణాటక నుండి, మహారాష్ట్ర నుండి శివభక్తులు ప్రతి సంవత్సరము పాదయాత్రగా నల్లమల అడవులలో పాదయాత్ర చేసుకుంటూ ఆ శివుడి దర్శనం కోసము నెలల తరబడి పాదయాత్ర చేస్తారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం చేసినట్టే నేను పాదయాత్రగా ఈరోజు శ్రీశైలం కొండ ఎక్కుతున్నాను. అలాగే దర్శనం చేసుకోవడానికి, శివరాత్రి ఇంకొక 2-3 రోజుల్లో ఉంది కాబట్టి దర్శనం చేసుకోవడానికని బయలుదేరుతున్నాను. మన నంద్యాల పార్లమెంటులో ప్రతి ఒక్కరు కూడా, ఆ శివభక్తులు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఆరోగ్యంతో మంచి జరగాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ముందుకు వెళ్తున్నాము. అందరూ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి ఈరోజు రావడము, నాతో పాదయాత్ర చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. ఏమైనా ఉన్నాయా మీరు అడిగేది?
నంద్యాల పార్లమెంటు సభ్యులు బైరెడ్డి శబరి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మా అన్నదాన కార్యక్రమానికి విచ్చేస్తున్న బైరెడ్డి శబరి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతున్నాం.
Congratulations for your victory and a very good speech, the first speech and that we need a leaders like that.
ఇంకా ఇంకా చెయ్యాలా? I should have a company.
Hand wash, ma'am, hand wash.